అండి, ఇప్పుడు మీరు చూడబోతుంది G+1 north facing independent house for sale అండి. ఇది కొత్త బిల్డింగు. ఇక హౌస్ కొలతలు వచ్చి 34.5 ఎడల్పండి, లోతు వచ్చి 43.6 వస్తుంది. 162 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+1 building. Ground floor వచ్చి మీకు కార్ పార్కింగ్, డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఆ పైన వచ్చి మీకు డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇంటీరియర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ నిర్మాణం జరిగింది. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు ఐడియా ఆసుపత్రికి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. 162 గజాల్లో నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. G+1. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి 1,75,00,000. ఈ యొక్క హౌస్ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతిదీ కూడా సీలింగ్లు కానీ కబోర్డ్ల వర్క్ కానీ మొత్తం కూడా మన కిటికీలకు కానీ గుమ్మాలు అన్ని గ్రానైట్ ఇచ్చారు. మెయిన్ గుమ్మం వచ్చి టేకు ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది మనము మీకు చాలా స్పేసెస్గా వచ్చింది. కబోర్డ్లు కూడా అన్ని అట్రలిక్ పెట్టి చేశారు. ప్లస్ సీలింగ్లు కానీ బాత్రూంలో ఫుల్ వాల్ టైల్స్ ఇచ్చారు. డైనింగ్ ఏరియా అండి. Children's bedroom and attached bathroom, TV unit అండి. ఇది మనకి ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు ఇటువైపు. ఇంటీరియర్ కానీ కిచెన్లో కానీ పూజ రూము, కిచెన్లో కూడా మనకు సీలింగ్ ఇచ్చారండి. అండ్ టైల్స్ కూడా అంటించారు గోడకి. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో మీకు గోడంగా ఖాళీ ఉంచారు. కార్ పార్క్ నార్త్ ఫేసింగ్తో వస్తుంది. కింద కూడా నార్త్ ఫేసింగ్. ఇక హౌస్ ముంగల కూడా ఉత్తరం రోడ్డు అండి. పైన వచ్చి మీకు హాలు చాలా స్పేసెస్గా వస్తుందండి. కింద కార్ పార్కింగ్ వాలా ఇక్కడ బాగా స్పేసెస్గా హాల్ వస్తుంది. అది డైనింగ్ ఏరియా అండి. మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ పైన వచ్చి మనకు వాష్ ఏరియా బ్యాక్ సైడ్ వస్తుందండి. కిచెన్లో నుంచి వాష్ ఏరియా బ్యాక్ సైడ్ వస్తుంది.
కిచెన్లో కింద ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ వేశారండి. Open kitchen and wash area. 162 గజాలు, నార్త్ ఫేసింగ్, G+1 ఇల్లు అండి. ఇక హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు, ఐడియా ఆసుపత్రి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. ఇక హౌస్ కాస్ట్ వచ్చి 1,75,00,000 అండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ నుంచి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్ కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును.